కుజుడు మిథునంలో స్తంభించి ఉన్నాడు కాబట్టి దీనివల్ల ఏం జరుగుతుందంటే రాష్ట్ర రాజకీయాల్లో కానీ దేశ రాజకీయాల్లో కానీ కొన్ని మార్పులు చోటు చేసుకుంటే, అలాగే ప్రకృతి వైపరీత్యాలు కూడా సంభవిస్తాయి.
ఇప్పుడు జరుగుతుంది అదే కాబట్టి.
ఇప్పుడు జరుగుతున్నది అదే. అలాగే రాబోయే రోజుల్లో కూడా యుద్ధ వాతావరణం ఏర్పడబోవటానికి కారణం కూడా ఈ కుజస్తంభనే. సొంతింటి కల ఆలస్యం అవుతుంది. ప్రతి బాక్సులో ఉన్న కుజుడు వివాహానికి కారణం అవ్వడు. లగ్నం నుంచి 7వ బాక్సులో అంటే 7th బాక్సులో కుజుడు ఉంటే.
నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మా.
గురుగారు, ఇప్పుడు జాతకం చూపించుకున్నప్పుడు అండి, జాతకంలో మీకు కుజదోషం ఉంది అని అంటూ ఉంటారు.
అవును
అదే విధంగా ఇప్పుడు రాశి ప్రకారంగా చూసుకున్నట్లయితే కుజస్తంభన అంటారు.
అవును,
అసలు ఈ రెండు ఒకటేనా, వేరుంటుందా అండి?
చాలా మంచి ప్రశ్న వేశారు. ఇప్పుడు ఎప్పుడైనా సరే జ్యోతిష శాస్త్రాన్ని మనం తీసుకుంటే ఒక వ్యక్తికి జాతక ఫలితం చెప్పేటప్పుడు రెండు ఉంటాయి. ఒకటి గ్రహచారం, రెండు గోచారం. గ్రహచారం అంటే ఏంటంటే మీరు పుట్టిన date of birth, time of birth, place of బర్త్ని బట్టి మీకు ఒక జాతక చక్రం వస్తుంది. ఆ జాతక చక్రంలో ఉన్న గ్రహాల స్థితిని బట్టి దశలు, అంతర్దశలు అని ఉంటాయి. అలా జాతక చక్రం చూపించుకున్నప్పుడు ఆ జాతక చక్రంలో కొన్ని ప్రత్యేకమైన స్థానాలలో కుజుడు ఉన్నప్పుడు దోషం ఏర్పడుతుంది. దాన్ని కుజదోషం అంటారు. అంటే కుజదోషం అనేది date of birth, place of birth, time of బర్త్ను బట్టి మనకి వచ్చేటటువంటి జాతక చక్రములో ఉండే దోషం. దీన్నే జన్మ కుండలి అంటారు. ప్రతి ఒక్కళ్ళకి జాతక చక్రము అని ఉంటుంది. అందులో 12 స్థానాలు, 12 గళ్ళు ఉంటాయి. ఆ 12 గడుల్లో గ్రహాలు ఉంటాయి. కొన్ని ప్రత్యేకమైన స్థానాల్లో, ప్రత్యేకమైన గడులలో కుజుడు ఉంటే దాన్ని కుజదోషం అంటారు. ఇక కుజ స్తంభన విషయానికి వస్తే దీన్ని గోచారము అంటారు. గ్రహచారం అంటే జన్మకుండలి జాతకం, గోచారం అంటే జన్మ రాశికి సంబంధించింది. కుజస్తంభన అంటే అర్థం ఏంటంటే సహజంగా ప్రతి గ్రహము కూడా ఒక రాశిలో కొన్ని రోజుల పాటు ఉంటుంది. ఉదాహరణకి సూర్యుడు ప్రతి రాశిలో 30 రోజులు ఉంటాడు. రాహుకేతువులు ఏ రాశిలోనైనా 18 నెలలు ఉంటారు. శని భగవానుడు ఏ రాశిలోనైనా 2.5 సంవత్సరాలు ఉంటాడు. అలానే కుజుడు ఏ రాశిలోనైనా 45 రోజులు ఉంటాడు.
45 రోజులు.
45 రోజులు ఉంటాడు. 45 రోజులకి రాశి మారిపోతాడు. మనకు మొత్తం 12 రాశులు ఉంటాయి.
అవును.
రాశిని బట్టి చెబితే గోచారం అంటారు. మీరు పుట్టిన date of birth, time of birth, place of బర్త్ను బట్టి జాతక చక్రం నుంచి ఫలితం చెప్తే గ్రహచారం అంటారు. ఒక వ్యక్తికి జాతకం చెప్పేటప్పుడు ఈ గ్రహచారం చక్రం నుంచి చెప్పాలి, రాశి నుంచి చెప్పాలి. రెండూ కలిపితేనే జ్యోతిష్యం. అర్థమైందా?
అదే.
కాబట్టి ఈ జాతక చక్రం నుంచి గ్రహచారంలో కుజదోషం ఉంటుంది, రాశికి గోచారంలో కుజ స్తంభన ఉంటుంది. కుజుడు ఎన్ని రోజులు ఉంటాడు? 45 రోజులు ఉంటాడు సహజంగా ఏ రాశిలోనైనా. 45 రోజుల కన్నా ఎక్కువ రోజులు ఉండిపోతే దాన్ని కుజస్తంభన అంటారు. అంటే ఏ గ్రహమైనా సరే అది ఉండవలసిన దానికన్నా ఎక్కువ రోజులు ఒక రాశిలో ఉంటే దాన్ని స్తంభన అంటారు.
అలా ఉండడం వల్ల ఏమైనా ప్రమాదం అంటారా?
తప్పకుండా. అయితే సహజంగా పాపగ్రహాలు అలా ఉంటే ఇబ్బంది. జ్యోతిష శాస్త్రంలో కొన్ని గ్రహాలను పాపగ్రహాలు అంటారు. కుజుడు, శని, రాహువు, కేతువు వీళ్ళని పాపగ్రహాలు అంటారు. ఈ పాపగ్రహాలు ఎక్కువ రోజుల పాటు అలా స్తంభించి ఉండకూడదు. అందులోనూ ప్రత్యేకంగా కుజుడు అనేటటువంటి పాపగ్రహం ఎక్కువ రోజులు స్తంభించి ఉన్నప్పుడు దేశానికి రాష్ట్రానికి కూడా కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. ఇప్పుడు ప్రస్తుతం కుజ స్తంభన నడుస్తోంది. కుజుడు ప్రస్తుతం స్తంభించి ఉన్నాడు. కుజుడు ప్రస్తుతం మిథునంలో స్తంభిస్తున్నాడు. కుజుడు మిథునంలో స్తంభించి ఉన్నాడు కాబట్టి దీనివల్ల ఏం జరుగుతుందంటే రాష్ట్ర రాజకీయాల్లో కానీ దేశ రాజకీయాల్లో కానీ కొన్ని మార్పులు చోటు చేసుకుంటే, అలాగే ప్రకృతి వైపరీత్యాలు కూడా సంభవిస్తాయి. ఇప్పుడు జరుగుతున్నది అదే, విపరీతమైనటువంటి వర్షాలు, వీటన్నిటికీ కారణం కుజస్తంభనే. అలాగే రాబోయే రోజుల్లో కూడా యుద్ధ వాతావరణం ఏర్పడబోవటానికి కారణం కూడా ఈ కుజస్తంభనే. కుజుడు యుద్ధకారకుడు కాబట్టి రాబోయే రోజుల్లో ఈ అక్టోబర్ తర్వాత దేశపరంగా కానీ రాష్ట్రపరంగా కానీ కొంత యుద్ధ వాతావరణం నెలకొనటం, లేదా కొన్ని రకాలైన విభేదాభిప్రాయాలు ప్రభుత్వాల్లో ఏర్పడటం, ఇలాంటివి కూడా జరగవచ్చు. ఎందుకంటే కుజుడు సైన్యాధ్యక్షుడు అంటారు కాబట్టి రాజయ్యాడు కాబట్టి ఆ కుజుడికి ఉండవలసిన రోజుల కన్నా ఎక్కువ రోజులు ఒక రాశిలో ఉండటం వల్ల, ఈ స్తంభన ఏర్పడటం వల్ల, ఈ స్తంభన అనేది దేశ రాష్ట్ర రాజకీయాల పరంగా కానీ, ప్రకృతి వైపరీత్యాల పరంగా కానీ, యుద్ధ వాతావరణం పరంగా కానీ కొన్ని ప్రత్యేకమైనటువంటి పరిస్థితులను కలిగింపజేస్తుంది. అయితే జ్యోతిష శాస్త్ర పరంగా మనకున్న ద్వాదశ రాశులు 12 రాశులలో కొన్ని రాశుల వారికి యోగాన్ని ఇస్తుంది, కొన్ని రాశుల వారికి ఇబ్బందిని కూడా ఇస్తుంది.
యోగం అంటే ఏ విధంగా
యోగం ఏ విధంగా ఉంటుంది, ఇబ్బంది ఏ విధంగా ఉంటుందంటే దాన్ని గోచారంలో మనం తీసుకుంటే ఎవరికైనా సరే మన జన్మరాశి నుంచి లెక్కబెట్టినప్పుడు వచ్చే మూడో రాశిలో కానీ, ఆరో రాశిలో కానీ, 11వ రాశిలో కానీ కుజుడు స్తంభించిపోతే వాళ్ళకి విపరీతమైన రాజయోగం కలుగుతుంది. మిగిలిన రాశుల వాళ్ళకు మాత్రం ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురవుతాయి. ప్రస్తుతం కుజుడు మిథునంలో స్తంభించాడు. అంటే మేషరాశి నుంచి చూసుకున్నప్పుడు మేషం, వృషభం, మిథునం, కుజుడు స్తంభించిన రాశి మూడో రాశి అవుతుంది. మేషరాశి నుంచి కుజుడు స్తంభించిన రాశి మూడో రాశి అవుతుంది, అది యోగిస్తుంది. అంటే ఈ కుజ స్తంభన మేషరాశి వాళ్ళకి విపరీత రాజయోగాన్ని ఇస్తుంది. అలాగే మీరు మకర రాశి తీసుకుంటే మకర రాశి నుంచి చూసినప్పుడు మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం. కుజుడు స్తంభించిన మిథున రాశి మకర రాశికి ఆరో రాశి అవుతుంది. మన జన్మరాశి నుంచి ఆరో రాశిలో కుజుడు స్తంభించి ఉంటే విపరీత రాజయోగం. అంటే మకర రాశి వాళ్ళకి ఈ కుజస్తంభన రాజయోగాన్ని ఇస్తుంది.
అలాగే మీరు సింహరాశిని తీసుకున్నారనుకోండి, సింహరాశి వాళ్ళకు కూడా ఈ కుజస్తంభన అనేది రాజయోగాన్ని ఇస్తుంది. ఎందుకంటే సింహరాశి నుంచి లెక్క పెట్టినప్పుడు సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం. కుజుడు స్తంభించిన మిథున రాశి 11వ రాశి అవుతుంది. అంటే మన జన్మరాశి నుంచి చూసుకున్నప్పుడు కుజుడు ఎక్కడైతే స్తంభించాడో ఆ రాశి మూడో రాశి కానీ, ఆరో రాశి కానీ, 11వ రాశి కానీ అవ్వాలి. ఈ లెక్క ప్రకారం ఇప్పుడు ఈ కుజస్తంభన అనేది 12 రాశుల్లో మేషరాశి వాళ్ళకి, మకర రాశి వాళ్ళకి, సింహరాశి వాళ్ళకి, ఈ మూడు రాశుల వాళ్ళకి విపరీత రాజయోగాన్ని ఇస్తుంది. మిగిలిన రాశుల వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది కలిగిస్తుంది. మరి ఆ ఇబ్బందులు అధిగమించాలంటే ఏం చేయాలి అంటే కుజుడికి అధిష్టాన దైవాలు ఉంటారు. ఆఫీసులో ప్రతి ఉద్యోగికి పైన అధికారి ఉన్నట్టే జ్యోతిష శాస్త్రంలో గ్రహాలకు అధికారులు ఉంటారు, వాళ్ళని అధిష్టాన దేవతలు అంటారు. కుజుడికి ఇద్దరు అధిష్టాన దేవతలు ఉన్నారు, ఇద్దరు బాసులు ఉన్నారు. కుజగ్రహానికి ఇద్దరు బాసులు ఉన్నారు. మొదటి బాస్ సుబ్రహ్మణ్య స్వామి, రెండో బాసు లక్ష్మీ నరసింహస్వామి. అంటే కుజుడికి వీళ్ళిద్దరు అధిష్టాన దేవతలు. కాబట్టి మిగిలిన 9 రాసుల వాళ్ళు సుబ్రహ్మణ్య ఆలయ దర్శనం, లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం మంగళవారం చేసుకుంటే కనుక ఈ కుజస్తంభన వల్ల వచ్చేటటువంటి రుణ బాధలు కానీ, శత్రు బాధలు కానీ వీటన్నిటి నుంచి సులభంగా బయటపడవచ్చు. సహజంగా ప్రతి గ్రహానికి కొంత కారకత్వం ఉంటుంది, ఒక పోర్ట్ఫోలియో ఉంటుంది. గ్రహాలకు కూడా మన పొలిటీషియన్స్ లాగే పోర్ట్ఫోలియోస్ ఉంటాయి. కుజగ్రహానికి ఉన్న పోర్ట్ఫోలియో ఏంటంటే కుజుడు రుణాలను కలిగింపజేస్తాడు. అలాగే సొంతింటి కల ఆలస్యం అవుతుంది. కుజుడు ఇబ్బంది ఉంటే, కుజస్తంభన వల్ల వ్యతిరేకత ఉంటే అప్పులు ఎక్కువ అవుతాయి, శత్రు బాధలు పెరుగుతాయి, రియల్ ఎస్టేట్లో ఇబ్బందులు ఉంటాయి, భూములు గృహాలు కొనుక్కోవటం ఆలస్యం అవుతుంది, సోదరులతో గొడవలు అవుతాయి. ఇవన్నీ కుజుడి పోర్ట్ఫోలియో.
అలానే వివాహ విషయం,
అలాగే ఆ వివాహ విషయం అనేసరికి మళ్ళీ జాతక చక్రం తర్వాత దాని దగ్గరకు వద్దాం. ఇప్పుడు కుజస్తంభన పరంగా మాత్రం యోగించే వాళ్ళకి అప్పులన్నీ తీరిపోతాయి. అంటే ఈ మూడు రాసుల వాళ్ళకి అప్పులు తీరిపోతాయి, శత్రువులు తొలగిపోతారు, రియల్ ఎస్టేట్లో బాగా రాణిస్తారు, సోదరుల వల్ల ప్రయోజనాలు చేకూరుతాయి, సొంతింటి కల సాకారం చేసుకుంటారు. ఇవి కుజుడికి స్తంభన వల్ల యోగించినప్పుడు ఈ మూడు రాసుల వాళ్ళకి కలిగేటటువంటి ఫలితాలు. అయితే మీరు ఇప్పుడు అన్నారు వివాహము, కుజదోషం, ఇవన్నీ మళ్ళీ కుజస్తంభనలో కాకుండా జాతక చక్రములో చూసుకోవాలి. అంటే ఇక్కడికి రావాలి. Date of birth, place of birth, time of బర్త్ను బట్టి ప్రతి వ్యక్తికి ఒక జాతక చక్రం వస్తుంది. ఆ జాతక చక్రంలో ఎన్ని స్థానాలు ఉంటాయి? 12 స్థానాలు, 12 గడులు ఉంటాయి. ఈ 12 గడుల్లో కొన్ని గడులలో కుజుడు ఉంటే దాన్ని కుజ దోషం అంటారు. ఏ వ్యక్తికైనా జాతక చక్రంలో లగ్నం అని ఉంటుంది. ఆ లగ్నం నుంచి లెక్క పెట్టినప్పుడు రెండో గడిలో కానీ, నాలుగో గడిలో కానీ, ఏడో గడిలో కానీ, ఎనిమిదో గడిలో కానీ, 12వ గడిలో కానీ కుజుడు ఉంటే దాన్ని కుజదోషం అంటారు. లగ్నం అంటే ఫస్ట్ బాక్స్, మొదటి గడి.
లగ్నం మొత్తం ఎన్ని బాక్సులు ఉంటాయి?
12 అండి.
12 బాక్సులు ఉంటాయి. ఫస్ట్ బాక్స్ని లగ్నం అంటారు, మొదటి గడిని లగ్నం అంటారు. ఆ లగ్నాన్ని ఫస్ట్ బాక్స్గా తీసుకోవాలి. అక్కడి నుంచి క్లాక్ వైజ్ డైరెక్షన్లో లెక్క పెట్టుకోవాలి, మన వాల్ క్లాక్ తిరిగినట్టుగా. సెకండ్ బాక్స్లో కుజుడుంటే, ఫోర్త్ బాక్స్లో కుజుడుంటే, సెవెంత్, ఎయిత్, 12th బాక్సులో కుజుడుంటే దాన్ని కుజదోషం అంటారు. అయితే చాలామంది మీ జాతకంలో కుజదోషం ఉంది అంటే అమ్మో నాకు పెళ్లి పరంగా ఇబ్బంది ఏమో అనుకుంటారు. ప్రతి బాక్సులో ఉన్న కుజుడు వివాహానికి కారణం అవ్వడు, కానేగాడు.
కాదంటారండి?
కుజుడు ఎక్కడున్నాడు అనే దాన్ని బట్టి ఫలితం ఉంటుంది.
ఆహా!
మీరు లగ్నం నుంచి చూసుకున్నప్పుడు రెండవ గడిలో సెకండ్ బాక్సులో కుజుడు ఉంటే దాన్ని వాక్పరమైన కుజదోషం అంటారు. అలాంటి వాళ్ళకి కోపం ఎక్కువ ఉంటుంది, ఎదుటి వాళ్ళ మీద ఊరికే కోపాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు, కుటుంబంలో కూడా అరుస్తూ ఉంటారు. కాబట్టి ఎవరికైనా కోపం బాగా వస్తుంది అంటే, ఎదుటి వాళ్ళని అరుస్తున్నారు ఎక్కువగా అంటే వాళ్ళకి వాక్పరమైన కుజదోషం ఉందని అర్థం.
అలానండి ఇప్పుడు వివాహ విషయంలో అమ్మాయి <chuckles> అంటే ఎక్కువగా కుజదోషం అంటే వివాహమే అంటున్నారు.
అక్కడికే వస్తున్నాను ఇంకా. అక్కడికే తర్వాత అదే ఒక్కొక్క బాక్స్ చెప్తున్నాను. అలాగే లగ్నం నుంచి నాలుగో స్థానానికి వచ్చినప్పుడు ఫోర్త్ బాక్సులో కుజుడుంటే దాన్ని చతుర్థ కుజదోషం అంటారు.
ఓకే.
వాళ్ళకి ప్రాపర్టీస్ కొనటం ఆలస్యం అవుతుంది, సొంతింటి కల ఆలస్యం అవుతుంది, హైయర్ ఎడ్యుకేషన్కి ఇబ్బందులు వస్తాయి. ఇప్పుడు మీరు అడిగింది లగ్నం నుంచి ఏడో బాక్సులో అంటే సెవెంత్ బాక్సులో కుజుడుంటే దాన్ని వివాహపరమైన కుజదోషం అంటారు. కాబట్టి ఎవరికైనా కుజదోషం ఉండి పెళ్ళి ఆలస్యం అవుతోంది, కుజదోషం ఉంది భార్యాభర్తల మధ్య గొడవలు అవుతున్నాయి, కుజదోషం ఉండి విడాకుల వరకు వెళ్ళింది అంటే లగ్నము నుంచి సెవెంత్ బాక్స్ ఏడో స్థానంలో కుజుడుంటే దాన్ని వివాహ కుజదోషం అంటారు. అప్పుడు ఏం జరుగుతుంది? పెళ్లి బాగా ఆలస్యం అవుతుంది, లేదా పెళ్ళైన భార్యాభర్తల మధ్య ఎప్పుడు గొడవలు ఉంటాయి, విడాకుల వరకు వెళ్ళిపోతుంది.
అంటే ఇప్పుడు అమ్మాయికి గాని, అబ్బాయికి గాని ఉంటే చేయొచ్చని అంటున్నారు.
అదే చెప్తున్నాను.
చేయొచ్చండి? ఓకే.
అయితే ఇప్పుడు ఇంకా ఇక్కడ అయిపోలేదు.
ఆ!
కుజదోషం అన్ని రాసులకే ఉండదు, అన్ని నక్షత్రాలకే ఉండదు, దానికి కూడా మినహాయింపులు ఉంటాయి.
ఆ!
ఎవరైనా సింహరాశి వాళ్ళు కర్కాటక రాశి వాళ్ళు ఉంటే వాళ్ళ కుజదోషం ఉండదు. ఇప్పుడు నేను చెప్పిన స్థానాలలో కుజుడు ఉన్నా సరే కుజదోషం పోయినట్టుగానే తీసుకోవాలి.
హుహు.
సింహరాశికి కర్కాటక రాశికి కుజదోషం వర్తించదు. అలాగే కొన్ని నక్షత్రాలకు కూడా కుజదోషం వర్తించదు.
హ్మ్.
ఆ నక్షత్రాల్లో పుట్టారనుకోండి, ఏడో స్థానంలో కుజుడు ఉంటే మీ కుజదోషం ఉంది, వివాహం ఆలస్యం, భార్యాభర్తలు విడిపోతారంటే అలా జరగదు.
హ్మ్.
అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, స్వాతి, అనురాధ, ఉత్తరాభాద్ర, రేవతి ఇలా కొన్ని నక్షత్రాలకి కుజదోషం ఉన్నా కూడా లేనట్టే, దాని ప్రభావం ఉండదు.
హ్మ్.
మరి ఈ రాసులు ఈ నక్షత్రాలు కాకుండా ఉంటే అలాంటప్పుడు కుజదోషం ఉన్నవాళ్ళు కుజదోషం ఉన్నవాళ్ళని పెళ్లి చేసుకోవాలి.
మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం. కుజదోషం లేని వాళ్ళు కుజదోషం లేని వాళ్ళని పెళ్లి చేసుకోవాలి. ఇంకా అయిపోలా, మూడో కేసు ఉంది. ఏంటది? ఇందాక నేను చెప్పాను కదా, కొన్ని రాసులకి కొన్ని నక్షత్రాలకి కుజదోషం వర్తించదని. అలా ఆ రాసుల్లో జన్మించి లేదా ఆ నక్షత్రాల్లో జన్మించి కుజదోషం ఉండి దానంతటదే తొలగిపోయిన వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు సింహరాశి కర్కాటక రాశిలో ఉండదు, ఈ నక్షత్రాలకు ఉండదు. అలా పరిహారం అయిపోయిన వాళ్ళు పరిహారం అయిపోయిన వాళ్ళే పెళ్లి చేసుకోవాలి. ఉన్నవాళ్ళు ఉన్న వాళ్ళని చేసుకోవాలి, లేని వాళ్ళు లేని వాళ్ళని చేసుకోవాలి. ఇలా కొన్ని రాసుల వల్ల కొన్ని నక్షత్రాల వల్ల కుజదోషం పుట్టిన జాతకంలో ఉండి దానంతటదే తొలగిపోయిన వాళ్ళు, ఈ థర్డ్ కేసు వాళ్ళు థర్డ్ కేసు వాళ్ళని పెళ్లి చేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ ఇంకో విషయం ఉంది, 28 సంవత్సరాల తర్వాత కుజదోష ప్రభావం అంతగా పనిచేయదు, దాని తీవ్రత తగ్గిపోతూ వస్తుంది. కాబట్టి కుజదోషం గురించి ఎక్కువ భయపడద్దు. నేను చెప్పాలనుకున్న విషయం ఇదే. ముందు అసలు మీకు ఏ స్థానంలో కుజుడు ఉన్నాడో చూసుకోండి. ఈ 7వ స్థానంలో కుజుడుంటే కుజదోషం ఇలాంటి ఇబ్బంది. అయితే ఆడవాళ్ళకి 8వ స్థానం మాంగళ్య స్థానం అంటారు. అంటే లగ్నం నుంచి 8th బాక్సులో కుజుడుంటే దాన్ని మాంగళ్య కుజదోషం అంటారు. దీనివల్ల భర్తకు అపమృత్యు దోషం ఉంటుంది. అంటే ఈ 7, 8 స్థానాలే వివాహానికి సంబంధించినవి. ఈ 2, 4 స్థానాలు కుజదోషం ఉన్నా కూడా వివాహానికి సంబంధించినవి కావు. ఇక చివరిది లగ్నం నుంచి లెక్క పెట్టినప్పుడు 12th box, 12వ బాక్సులో కుజుడుంటే వ్యయ కుజదోషం అంటారు. వాళ్ళకి శత్రువులు విపరీతంగా ఉంటారు, ఖర్చులు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఖర్చులు శత్రువులకు సంబంధించి 12వ స్థానంలో కుజుడుంటే వ్యయ కుజదోషం అంటారు. ఒక జాతకం చూడగానే అది ఏ కుజదోషం అనేది చూడాలి. ఊరికే లగ్నం నుంచి 2లో ఉన్నా, 4లో ఉన్నా, 7లో ఉన్నా, 8వ బాక్స్లో ఉన్నా, 12వ బాక్స్లో ఉన్నా కుజదోషం ఉంది, నీకు పెళ్లికి ఇబ్బంది, విడాకులు అయిపోతాయి, అలా భయపెట్టకూడదు. అది ఏ కుజదోషం? లగ్నం నుంచి ఎన్నో స్థానంలో కుజుడున్నాడు, 7వ స్థానం 8వ స్థానం ప్రధానమైన కుజదోషాలు. మళ్ళీ అందులో కూడా నీ రాశి ఏంటి, నీ నక్షత్రం ఏంటి, ఆ మినహాయింపున్న రాశి కానీ నక్షత్రం కానీ వచ్చిందా, ఇవన్నీ చూడాలి. ఒకవేళ అన్నీ చూసినా కుజదోషం ఉన్నా భయం లేదు. ఎందుకు? 28 సంవత్సరాల తర్వాత దాని ప్రభావం తగ్గిపోతూ ఉంటుంది. ఇంత విషయం కుజదోషంలో ఉంది. ఒకవేళ చాలా మంది భయపడి అమ్మో కుజదోషం అనుకుంటున్నారు. ఇన్ని మినహాయింపులు ఉన్నాయి, కుజదోషంలో రకాలు ఉన్నాయి. కాబట్టి జన్మలగ్నము నుంచి మీ పుట్టిన జాతక చక్రములో 7వ స్థానం 8వ స్థానం, ఇందాక నేను చెప్పా కదా లగ్నం ఫస్ట్ బాక్స్, క్లాక్ వైజ్లో చూసినప్పుడు 7th బాక్స్లో కానీ 8th బాక్స్లో కానీ కుజుడుంటే పెళ్లి గురించి టెన్షన్ పడండి. అది కూడా మీ రాశి నక్షత్రం చెక్ చేయించుకుని లేకపోతేనే మళ్ళీ ఇబ్బంది లేదు, ఉంటే అప్పుడు దానికి సంబంధించి పరిహారం. అంటే ఏంటి? కుజుడికి ఇద్దరున్నారు, ఎవరు? అధిష్టాన దేవతలు సుబ్రహ్మణ్య స్వామి, లక్ష్మీ నరసింహస్వామి. బాస్, ఇద్దరు బాసులు కుజుడికి. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి ఆలయ దర్శనం, లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం మంగళవారం చేసుకుంటూ ఉంటే ఈ కుజదోషం తగ్గిపోతుంది. అయితే కుజదోషానికి సంబంధించి కొన్ని పూజలు కూడా ఉన్నాయి. అర్క వివాహం అంటారు. జిల్లేడు చెట్టుకు ముందు పెళ్లి చేస్తారు.
కదళీ వివాహం అంటారు, అరటి చెట్టుకు పూజ చేస్తారు. కుంభ వివాహం, కుండతో వివాహం అంటారు. ఇలా రకరకాల పూజలు ఉన్నాయి. అవన్నీ కూడా 7, 8 స్థానాల్లో ఉండి మీ రాశికి నక్షత్రానికి ఖచ్చితంగా ఆ దోషం ఉంటేనే ఇలాంటి పూజలు చేయించుకోవాలి. లేదా అంగారక పాశుపత హోమం అని ఒక హోమం ఉంటుంది. ఆ హోమం చేసుకుంటే కూడా ఎంత భయంకరమైన కుజదోషం ఉన్నా ఆ కుజదోషం మొత్తం ఆ హోమంతో తొలగింపజేసుకోవచ్చు. కాబట్టి కుజదోషం గురించి మీరు భయపడాల్సిన అవసరమే లేదు.
భయపడాల్సిన అవసరం.
ఉన్నవాళ్ళు ఉన్నవాళ్ళని చేసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు, లేని వాళ్ళు లేని వాళ్ళని చేసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. ఉండి పరిహారం అయిపోయిన వాళ్ళు చూసుకోవాలి, ఉండి పరిహారం అయిపోయిన వాళ్ళని పెళ్లి చేసుకోవాలి. కాబట్టి కుజదోషం అనేది జన్మ కుండలికి, కుజ స్తంభన అనేది రాశి పరంగా రాశికి ఇవన్నీ ఇస్తుంది.
ఈ విధంగా డిఫరెన్స్.
ఇది సమాధానం.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
మంచిది, శుభమస్తు, శతమానం భవతి.